Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ప్రేమిస్తే ఏమవుతుంది ధారావాహిక వింటున్నామండి. రచన శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మి గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
శరణ్య, ఈ పేరు ఎక్కడో విన్నానే. ఆయన కాసేపు ఆలోచిస్తూ ఉండి, కొత్తగా వచ్చిన డిప్యూటీ ఎంఆర్ఓ గారా అన్నాడు. ఆ గుడికి ఎంఆర్ఓలు, డిప్యూటీ కలెక్టర్లు, కలెక్టర్లు వచ్చినప్పుడు చాలా హడావుడి జరగడం, వాళ్ళందరికీ ప్రత్యేక దర్శనాలు, ప్రత్యేక పూజలు చేయడం సామాన్యం. అందులోనూ శరణ్య మొదటిసారి ఎంఆర్ఓతో కలిసి వచ్చింది. ఆ రోజు ఆమె కొత్తగా ఉద్యోగంలో చేరిందని అర్చన చేసి వృద్ధిలోకి రావాలని దీవించారు పూజారులంతా. వారిలో శివాలయం పూజారిగా ఆయన కూడా ఉన్నాడు. చిన్న వయసులో ఉన్న ఒక అందమైన అమ్మాయిని డిప్యూటీ ఎంఆర్ఓగా చూడడంతో అందరికీ బాగా గుర్తుండిపోయింది. ఆయన అలా అడగ్గానే గాయత్రి గబగబా అడిగింది, అవునండి ఆవిడే, మీకు తెలుసా ఆవిడా అంది. నీకేమవుతుంది ఆవిడ? అంత పెద్ద ఆఫీసర్ తాలూకు అమ్మాయి అని తెలియగానే కొంచెం శ్రద్ధగా అడిగాడు ఆయన. అన్నీ అవుతారండి, నన్ను ఆవిడ దగ్గరికి చేర్చి పుణ్యం కట్టుకోండి, మీ పాదాలకు నమస్కరిస్తాను దీనంగా వేడుకుంది గాయత్రి. అలాగే అలాగే, దేవాలయం ఆఫీస్లో చెప్తాను, వాళ్ళు నీకు సాయం చేస్తారు. ఇక్కడే కూర్చో, నేను గంటలో వస్తాను, పూజ టైం అయింది అంటూ ఆయన వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిన వైపు ఆశగా చూస్తూ అలా కొండ నానుకొని కూర్చుండిపోయింది గాయత్రి. శరణ్య, తేజ, అనిరుద్ సుశీల ఇంట్లో కూర్చున్నారు. సుశీల, ఆమె భర్త ఒక సోఫాలో కూర్చున్నారు. సమయం ఐదున్నర కావస్తోంది. భార్యాభర్తలిద్దరూ ఆఫీస్కి లీవ్ పెట్టి శరణ్య కోసం ఎదురు చూస్తున్నారు. శరణ్యతో పాటు ఆమె భర్త మూడో వ్యక్తి రావడంతో కొంచెం రమణ కంగు తిన్నట్లు అనిపించింది. సుశీల మాత్రం ఆదరంగా ఆహ్వానించింది. పరస్పర పరిచయాలు, కుశల ప్రశ్నలు అయ్యాక గాయత్రి ఎలా వెళ్ళిపోయింది చెప్పింది సుశీల. గాయత్రి తన ఇంట్లో పదివేల రూపాయలు తీసుకొని తన భర్త ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఇంట్లోంచి పారిపోయిందని, అతను ఆఫీస్ నుంచి వచ్చి చూసేసరికి ఇంటి తలుపులు, బీరువా తలుపు తెరిచి ఉందని, వెంటనే తనకి ఫోన్ చేశాడని, తను మరునాడు ఉదయం వచ్చానని, పోలీస్ రిపోర్ట్ ఇస్తే శరణ్య పరువు పోతుందేమో అని ఇవ్వలేదని, అందుకే శరణ్యకే ఫోన్ చేశానని కథలుగా చెప్పింది. ఏ బీరువాలోంచి తీసిందని అనుకుంటున్నారో ఆ బీరువా వాళ్ళింటికి గాయత్రి పోర్షన్కి మధ్యలో ఉన్న తలుపు, గాయత్రి ఉన్న పోర్షన్ చూపించింది. గాయత్రి కొన్ని ముఖ్యమైన సామాన్లు తీసుకొని కొన్ని వదిలేసింది. ఇల్లంతా చిందరవందరగా ఉంది. గది మధ్యలో చీపురు కట్టపడి ఉంది. తేజ శరణ్య మొహంలోకి ప్రశ్నార్థకంగా చూశాడు.
చీపురు కళ్ళ సైగలతో చూపించాడు. శరణ్య తల పంకించి వంగి చీపురు తీసి గోడకి పెట్టింది. కొన్ని పుల్లలు కింద పడి ఉన్నాయి. అక్కడి నుంచి మళ్ళీ సుశీల పోర్షన్లోకి వెళ్ళి రమణ మొహంలోకి చూస్తూ అడిగింది, ఆ రోజు మీరు ఆఫీస్ నుంచి ఎన్ని గంటలకి వచ్చారు? రమణ కొంచెం తడబడి, ఆ రోజు బాగా లేట్ అయింది మేడం, మీరు రాలేదు కదా, ఏ క్షణానైనా వస్తారని ఆరున్నర వరకు ఎదురు చూస్తూ ఆఫీస్లోనే ఉన్నాం నేను సూపరింటెండెంట్ గారు. ఆరున్నరకి బయలుదేరి ఇంటికి వచ్చేసరికి నాకు వణుకు వచ్చింది. ఏం చేయాలో తెలియక చాలాసేపు నిస్త్రాణగా కూర్చుని అప్పుడు సుశీలకి ఫోన్ చేశాను. అందుకే సుశీల మర్నాడు వచ్చింది, లేకపోతే వెంటనే బయలుదేరి వచ్చేది అన్నాడు. శరణ్య, తేజ ఒకరిని ఒకరు చూసుకున్నారు. అనిరుద్ నిటారుగా ఉన్నవాడు కొంచెం కదిలి అసహనం ప్రదర్శించాడు. సుశీల లేచి కాఫీ తెస్తాను మేడం అంటూ కిచెన్ వైపు వెళ్ళబోతుంటే, వద్దండి ఇప్పుడేం వద్దు, తేజకి అర్జెంటు పని ఉంది, మేం వెళ్ళాలి అంటూ తను లేచి తేజ అనిరుద్ధుల వైపు చూసింది. అనిరుద్ధ్ లేస్తూ, పోలీస్ రిపోర్ట్ ఇస్తే బాగుంటుంది కదా, ఇలా వదిలేస్తే ఇంకా ఏమేం తప్పులు చేసి నీ పరువు తీస్తుందో అన్నాడు. శరణ్య అవునన్నట్టు తల పంకించి, ముందు నేను ఎస్ఐతో మాట్లాడతా, తర్వాత మీకు ఫోన్ చేస్తా, స్టేషన్కి వద్దురుగాని అని సుశీలకి చెప్పి బయలుదేరింది. కారులో కూర్చున్నాక డ్రైవర్కి చెప్పింది ఆఫీస్కి పోనీ అని. అలాగే మేడం అన్నాడు డ్రైవర్. వాళ్ళ మాటలు నమ్మేలా లేవు, ఏదో దాస్తున్నారిద్దరూ, ఏదో జరిగిందనిపిస్తోంది అన్నాడు తేజ. నాకు అలాగే అనిపిస్తోంది, అందుకే పోలీస్ రిపోర్ట్ అన్నాను అన్నాడు అనిరుద్. పది నిమిషాల్లో తెలుస్తుంది వాళ్ళు చెప్పేది ఎంత నిజమో అంది శరణ్య. కారు ఆఫీస్ ప్రాంగణంలోకి రాగానే బంట్రోతు పరిగెత్తుకుంటూ వచ్చి డోర్ తీశాడు. శరణ్య నేరుగా తన ఛాంబర్కి వెళ్ళింది. తేజ, అనిరుద్ ఆఫీస్ అంతా పరీక్షిస్తూ ఆమె వెనకాల వెళ్లారు. అప్పటికే స్టాఫ్ అందరూ వెళ్ళిపోయారు. అకౌంటెంట్, సూపరింటెండెంట్ మాత్రం అప్పుడే సర్దుకుంటున్నారు వెళ్ళడానికి. శరణ్యం చూడగానే ఆవిడ ఆ సమయంలో రావడంతో కంగారు పడుతూ వచ్చారు. కాసేపు వాళ్లతో పెండింగ్ వర్క్స్ గురించి చర్చించి క్యాజువల్గా అడిగినట్టు అడిగింది, అందరూ ఆఫీస్కి సరిగా వస్తున్నారా? క్యాజువల్ లీవ్ పెట్టిన వాళ్ళని రిజిస్టర్లో రికార్డ్ చేస్తున్నారా? ఒకసారి అటెండెన్స్ రిజిస్టర్, లీవ్ రిజిస్టర్లు తీసుకురండి అంది సూపరింటెండెంట్తో. అంతకుముందు ఫ్రెంచ్ లీవులు, పర్మిషన్లు అడ్డు అదుపు లేకుండా ఉండేవి. అవన్నీ కట్ చేసి స్ట్రిక్ట్ చేసింది శరణ్య. ప్రతి క్యాజువల్ లీవ్ రికార్డ్ అవ్వాలి, అత్యవసరం అయితే తప్ప పర్మిషన్లు ఇవ్వకూడదు. ఫ్రెంచ్ లీవ్ ప్రశ్నే లేదు.
అతను వేగంగా వెళ్ళి రిజిస్టర్లతో వచ్చాడు. శరణ్య అటెండెన్స్ రిజిస్టర్ తీసుకుని రమణ పేరు ఉన్న దగ్గర చూసింది. మూడు రోజుల క్రితం అంటే సోమవారం అతని సంతకం లేదు. మిగతా అందరి సంతకాలు ఉన్నాయి. సోమవారం రమణగారు రాలేదా అడిగింది. సోమవారం అతను గుర్తు చేసుకుంటున్నట్టు ఆలోచిస్తుంటే అకౌంటెంట్ అన్నాడు. అవును రాలేదు, తలనొప్పిగా ఉందని ఫోన్ చేశాడు, నేనే మాట్లాడాను. ఐసీ అంటూ రిజిస్టర్లు ఒకసారి తిరిగేసి వాళ్ళ వైపు జరిపి లీవ్ లెటర్ ఇచ్చారా అడిగింది. లేదు మేడం, తీసుకుంటాను నమ్రతగా అన్నాడు సూపరింటెండెంట్. కొన్ని ఫైల్స్ చూసి సంతకాలు పెట్టి ఇచ్చేసి నేను నెక్స్ట్ మండే వస్తాను అంటూ లేచింది. అప్పటిదాకా శరణ్య అడ్మినిస్ట్రేషన్ స్టైల్ ముగ్ధులై చూస్తున్న తేజ, అనిరుద్ ఆమెని అనుసరించారు. కారులో కూర్చున్నాక అంది శరణ్య, రమణ పెద్దవాడు, నెమ్మది మనిషి, కానీ ఏదో అబద్ధం మాత్రం చెప్తున్నాడు. ఏమై ఉంటుందో తెలియడం లేదు. ఆ రోజు అంటే గాయత్రి వెళ్ళిపోయిన రోజు అతను లీవ్ పెట్టాడో, ఇంట్లో ఉన్నాడో, ఎక్కడికైనా వెళ్ళాడో, ఏం జరిగిందో ఆ అమ్మాయి కనిపిస్తే కానీ చెప్పలేను. ముందు గాయత్రి ఎక్కడ ఉందో తెలుసుకోవాలి. ఒక్కసారి అంగన్వాడీకి వెళ్దాం అంది శరణ్య. అప్పుడే ఆవిడ ఫోన్ మోగింది. శరణ్య ఆన్సరింగ్ బటన్ నొక్కింది. అవతల నుంచి, అమ్మా నమస్కారం, నేను కనకదుర్గమ్మ వారి దేవాలయం ఆఫీస్ ఇన్ఛార్జి సుబ్రహ్మణ్యం మాట్లాడుతున్నాను అని వినిపించింది. నమస్కారం అండి, చెప్పండి అంది శరణ్య. అమ్మా ఇక్కడ ఒక అమ్మాయి వచ్చింది అని ఒక్క నిమిషం అంటూ ఆగి అవతల ఎవరినో నీ పేరేంటి అని అడిగాడు. మళ్ళీ శరణ్యతో, గాయత్రి అట మూడు రోజుల నుంచి ఈ దేవాలయంలో అటూ ఇటూ తిరుగుతూ తల దాచుకుంది, మీ దగ్గరకు తీసుకువెళ్ళమని అడుగుతోంది అన్నాడు. శరణ్య ఒక్కసారి గట్టిగా గాయత్రా అంది. అవునమ్మా, చేతిలో పిల్లవాడు ఉన్నాడు అన్నాడు అతను. శరణ్య తేజ వైపు చూసి గాయత్రి దొరికింది అని అక్కడే ఉండమనండి, నేను వస్తున్నాను అంది. డ్రైవర్కి విజయవాడ పోని అని చెప్పి తేజ వైపు చూసింది. గాయత్రి శరణ్య ఇంటికి వచ్చి నెల గడిచింది. ఆ రోజే శరణ్యకి ఎవరో చెప్పారో వాళ్ళ ఇంట్లో ఒక చిన్న పోర్షన్ ఖాళీ అవుతోందని, అద్దె మూడు వేలని. అంత అద్దె గాయత్రి ఎలా భరించగలదు అనిపించింది శరణ్యకి. అలా అని మన ఇంట్లో ఎంతకాలం ఉంచుకుంటాం శరణ్య, ఆ అద్దె మనం కడదాం, ఆ అమ్మాయిని పంపించు, దగ్గరేగా ఆఫీస్కి వచ్చి వెళ్తుంది అన్నాడు తేజ. శరణ్య కొద్దిసేపు ఆలోచించింది. తేజ అన్నది ఒక విధంగా కరెక్ట్. ఎంతకాలం ఇక్కడ ఉంటుంది? అనిరుద్ అసలు అనిరుద్ అసలు వెళ్లే ప్రయత్నం కూడా చేయడం లేదు. వెళ్ళమని చెప్పడం బాగుండదు. అతనికి తోడు ఈ అమ్మాయి కూడా భారమే.
డబ్బు ఖర్చైనా పర్వాలేదు, కానీ బాధ్యత మీద పెట్టుకోవడం ఎంతవరకు సబబు? తేజ ప్రపోజల్ అంగీకరించింది. మర్నాడు అడ్వాన్స్ ఇవ్వడానికి నిశ్చయించుకున్నారు. ఆ రాత్రి డిన్నర్ టేబుల్ దగ్గర గాయత్రికి చెప్పింది శరణ్య, ఇల్లు దొరికింది, ఫస్ట్ నుంచి నువ్వు అక్కడ ఉండవచ్చు అని. గాయత్రి తల ఊపింది. ఆమెకి మనసులో మాత్రం భయం పాములా పాకుతోంది. మళ్ళీ తను ఒంటరిగా ఉంటే ఎవరు ఎలా అటాక్ చేస్తారో, ఎలా బతకాలో ఆమెకి దడగానే ఉంది. కానీ అలాగని వీళ్ళకి తను భారం కాకూడదు కదా అనుకుంది. అయితే ఆ విషయం విన్న అనిరుద్ధ్ మాత్రం బాధపడ్డాడు. మళ్ళీ ఈ అమ్మాయిని ఒంటరిగా ఎక్కడో ఉంచడం అతనికి నచ్చలేదు. అలాగని ఆ మాట అనలేకపోయాడు. మా శక్తి ఇంతే, నీకు కావాలంటే నువ్వు సాయం చెయ్యి అంటారేమో అనిపించింది. అతనికి కూడా ఒక పక్క గాయత్రి అక్కడ ఎక్కువ కాలం ఉండడం సరికాదు అనిపిస్తోంది. కానీ ఆ అమ్మాయి అమాయకత్వం చూస్తుంటే మాత్రం కొంచెం జాలి వేసింది. అందుకే మౌనంగా ఉండిపోయాడు. అంతేకాదు, తను కూడా వచ్చి నెల దాటింది, షూటింగ్ అయిపోతే వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకున్నాడు. రెండు రోజుల్లో డాక్యుమెంటరీ షూటింగ్ అయింది. రఫ్ వెర్షన్ ఆఫీస్లో కూర్చుని కంప్యూటర్లో వాళ్ళు చూస్తుంటే తను దూరంగా నుంచుని ఆసక్తిగా చూసింది గాయత్రి. ఈ విజయవాడకి ఇంత చరిత్ర ఉందా అనిపించింది. కృష్ణానది, దుర్గమ్మ గుడి, గాంధీ హిల్స్, మొత్తం విజయవాడని అలా చూస్తుంటే సరదాగా అనిపించింది. మరో రెండు రోజులు ఇద్దరూ ఆఫీస్లోనే ఉండి ఎడిటింగ్, మ్యూజిక్ వగైరా పనులు చూసుకోవడంతో గాయత్రి అక్కడ ఉండకుండా శరణ్య ఫ్లాట్కి వచ్చేసింది. ఒకటో తారీఖు వచ్చింది. మంచి రోజు చూసి గాయత్రిని, బాబుని వాళ్ళ కోసం రెంట్కి తీసుకున్న పోర్షన్కి చేర్చింది శరణ్య. అక్కడి నుంచి పది నిమిషాలు నడక ఆఫీస్కి. ఆమె ఇంటి ఓనర్ ఇంట్లోనే బేబీ కేర్ సెంటర్ నడిపిస్తోంది. బాబుని ఆమె దగ్గర వదిలేసి ఆఫీస్కి రావడానికి ఏర్పాట్లు చేసింది శరణ్య. ఉదయం పదింటికి వచ్చి మధ్యాహ్నం మూడున్నరకి వెళ్ళిపోవాలి. ఒక్కోసారి తేజ అవుట్డోర్ షూటింగ్కి వెళ్తే త్వరగా వెళ్ళిపోవచ్చు. గాయత్రికి ఆవిడ పట్ల కృతజ్ఞతతో మనసు నిండిపోయింది. ఏ జన్మలోనో ఈమె నాకు అక్కనో అమ్మనో అయి ఉంటుంది అనుకుంది. గాయత్రి బాబు వెళ్ళిపోయాక ఇల్లంతా బోసిపోయినట్టు అనిపించింది. శరణ్యతో పాటు తేజకి, అనిరుద్ధ్కి కూడా. బాబు ఇల్లంతా పాకుతూ కేరింతలు కొడుతూ ఆడుకుంటుంటే సందడిగా ఉండేది. మనం అర్జెంటుగా ఓ పని చేయాలి అన్నాడు తేజ ఆ రాత్రి శరణ్యని దగ్గరికి తీసుకుంటూ. ఏంటి బాబు అది, ఇంకా ఏదన్నా సోషల్ సర్వీసా? ఊహూ కాదు, మన సర్వీసు. మన సర్వీసా? అదోలా చూసింది. చెప్పనా? కొంటెగా అడిగాడు. చెప్పు అంది. పిల్లల్ని కనేయాలి. నువ్వు కనే, పెదాల మధ్య నవ్వు బిగబట్టి అంది. జోక్ కాదు, నిజం, సీరియస్గా చెప్తున్నా. ఇంకా ఆ పనిలో ఉండాలి. గాయత్రి బాబు వెళ్ళాక ఇల్లంతా బోసిపోతోంది. మన బాబో పాపో అలా పారాడుతుంటే ఎంత బాగుంటుంది కదా.
బాగానే ఉంటుంది, కానీ ఇంకా ఒక్క ఎనిమిది నెలలు ఆగితే నా సర్వీస్ రెగ్యులరైజ్ అయిపోతుంది. అప్పుడు మెటర్నిటీ లీవు, సిక్ లీవు అన్నింటికీ ఎలిజిబిలిటీ వస్తుంది. ఎనిమిదా? నో ప్రాబ్లం, మనం సీరియస్గా ప్రయత్నాలు మొదలు పెడితే ఈలోగా ఎనిమిది నెలలు గడుస్తాయి. శరణ్య తేజ ఆరాటం చూసి నవ్వింది. చాలా ఆరాటంగా ఉందే అబ్బాయికి అంది తన తలతో అతని తల సున్నితంగా ఢీకొడుతూ. గబాల్న ఆమెని మీదకి లాక్కుని ముద్దులతో ఉక్కిరి బిక్కిరి చేస్తూ, అంతకన్నా ఇంకా ఈ ఆరాటం ఎక్కువ అన్నాడు చెవిలో గుసగుసగా. ఆఫీస్ అకామిడేషన్లో పడుకున్న అనిరుద్ధ్కి నిద్ర పట్టలేదు. అతనికెందుకో పదే పదే గాయత్రి గుర్తొస్తోంది. లేత తమలపాకులాంటి సున్నితమైన శరీరం, చక్కటి కనుముక్కు తీరు, కళకళలాడే కళ్ళు, నెమ్మదిగా మాట్లాడే తత్వం. ఈ అమ్మాయి తనకన్నా చాలా చిన్నది అయిపోయింది. లేకపోతే ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది కదా అనుకున్నాడు. ఎంత బాగుంటుంది గాయత్రి. ఎందుకో ఈ మధ్య పెళ్లి చేసుకోవాలన్న కోరిక బలంగా కలుగుతోంది. కానీ నలభైకి చేరువవుతున్న తనని చేసుకోవడానికి ఎవరిష్టపడతారు అని కూడా అనిపిస్తోంది. తేజ అన్నాడు, ఈ రోజుల్లో అమ్మాయిలు చాలామంది ముప్పై దాటాకే చేసుకుంటున్నారు. తప్పకుండా నీకు మంచి అమ్మాయి వస్తుంది. పేపర్ యాడ్ ఇద్దాం అని. కానీ అనిరుద్ధే అందుకు అంగీకరించలేదు. తేజ శరణ్యల అన్యోన్యత చూస్తుంటే ముచ్చటగా అనిపిస్తోంది. అందం, విద్య, హోదా, తెలివితేటలు, మంచి మనసు ఉన్న శరణ్య లాంటి అమ్మాయి దొరుకుతుందా? అందం, అనుకువ, సౌజన్యం మూర్తీభవించిన గాయత్రి లాంటి అమ్మాయి దొరుకుతుందా? వీళ్ళిద్దరూ కాకుండా తన అభిరుచికి ఆలోచనలకి విరుద్ధంగా ఉండే అమ్మాయి దొరుకుతుందా? అనిరుద్ధ్ పెదవుల మీద చిరునవ్వు మెరిసింది. బెడ్లైట్ వెలుగులో గోడ మీద ఉన్న రవివర్మ చిత్రపటం చూస్తూ, ఎంత బాగుంది ఈ పటంలో అమ్మాయి. చిత్రకారుడి ఊహల్లో రూపుదిద్దుకుని కుంచెతో ప్రాణం పోసుకున్న సుందరి. ఇలాంటి అమ్మాయి భార్యగా లభిస్తే? అనిరుద్ధ్కి కొంచెం భయం వేసింది. ఎన్నడూ లేనిది ఈ మధ్య తన మనసు పెళ్ళి, భార్య మీదకి వెళ్ళడం కాక కనిపించిన ప్రతి అమ్మాయిని తన భార్యగా ఊహించుకోవడం. ఛ, నాకేదో అవుతోంది అనుకుంటూ నిద్రపోవడానికి కళ్ళు మూసుకున్నాడు. మరో పది రోజులు గడిచాయి. డాక్యుమెంటరీ అద్భుతంగా వచ్చింది. ఆ డాక్యుమెంటరీకి వాయిస్ ఓవర్ ఇచ్చిన అమ్మాయి మృదు మధురంగా విజయవాడ చరిత్ర చెప్తుంటే, నేపథ్య సంగీతం సన్నగా వినిపిస్తుంటే చూడడానికి వినడానికి కూడా హాయిగా ఉంది. ఇది నేను గవర్నమెంట్కి చూపించి యాడ్ ప్రయత్నం చేస్తాను అన్నాడు తేజ. గుడ్ ఐడియా, చాలా బాగా వచ్చింది, తప్పకుండా వాళ్ళు ఒప్పుకుంటారు అన్నాడు అనిరుద్ మనస్ఫూర్తిగా. మనం ఈలోగా ఇంకో మంచి కథ, విమెన్ బేస్డ్ స్టోరీ ప్లాన్ చేయాలి షార్ట్ ఫిల్మ్కి అన్నాడు తేజ. నేను హైదరాబాద్ వెళ్తాన్రా, మళ్ళీ వస్తాను, ఈలోగా ఆలోచించు అన్నాడు అనిరుద్. ఓకే వెళ్ళిరా, ఎప్పుడొస్తావు రిటర్న్ అడిగాడు తేజ.
చూస్తాను, నేను మాత్రం అక్కడ ఏం చేస్తానో ఒంటరిగా చెప్పాడు అనిరుద్. అందుకే పెళ్లి సంబంధాలు చూస్తాను అన్నాను అన్నాడు తేజ. చూడు, కుదిరితే వెంటనే చేసుకుంటా, నాకు కూడా చేసుకోవాలనిపిస్తోంది అన్నాడు అనిరుద్. ఓ నిజమా? అయితే ఇవాళే పేపర్కి యాడ్ పంపిస్తా, నీ ఫోటో ఒకటివ్వు హుషారుగా అన్నాడు తేజ. నాకు నచ్చిన అమ్మాయి దొరక్కపోతే? దొరికేదాకా వెతుకుదాం అనిరుద్ కాసేపు మౌనంగా ఉండి అన్నాడు. అత్యాశ అనుకోకపోతే గాయత్రిని చేసుకోవచ్చా? తేజ సంభ్రమంగా చూశాడు. నిజమా? గాయత్రిని చేసుకుంటావా? ఆమె మీరు ఒప్పుకుంటే. వావ్, ఎందుకు ఒప్పుకోము? నాకన్నా ఆ అమ్మాయి చాలా చిన్నది కదరా. తేజ ఉత్సాహం ఆ మాటతో నీరు కారిపోయింది. అవును కదా అన్నాడు. మళ్ళీ వెంటనే అన్నాడు, శరణ్యతో మాట్లాడదాం, వయసులో కొంచెం పెద్దవాడివైనా నిన్ను చేసుకుంటే ఆ అమ్మాయి జీవితం కూడా సెటిల్ అవుతుంది, నీ దగ్గర సెక్యూరిటీగా ఉంటుంది చెప్పాడు తేజ. శరణ్య నా చెంప పగలగొడుతుందేమో నవ్వుతూ అన్నాడు అనిరుద్. కానీ అతని అంచనా తప్పైంది. తేజ అనిరుద్ ప్రపోజల్ చెప్పగానే ఎగిరి గంతేసింది శరణ్య. గాయత్రి ఒప్పుకుంటే ఇంతకన్నా ఆనందం నాకింకోటి లేదు తేజ అంది. మనం ఒప్పిద్దాం అన్నాడు. చెప్దాం, బలవంతం చేయొద్దు అంది. మరునాడు గాయత్రిని ఇంటికి తీసుకువచ్చి అనిరుద్ ఎదురుగానే గాయత్రిని అడిగింది శరణ్య. గాయత్రి, అనిరుద్ గారు నిన్ను పెళ్లి చేసుకుని నీకు మంచి జీవితం ఇవ్వాలని అనుకుంటున్నారు, నీకిష్టమేనా? ఆ మాటకి గాయత్రి నిర్ఘాంతపోయి చూసింది. నన్నా అంది. నిన్నే, కాకపోతే ఆయన నీకన్నా బహుశా పదిహేనేళ్లు పెద్దవాడు, మిలిటరీలో చేసి వచ్చారు, ఆస్తిపాస్తులున్నాయి, నువ్వంటే ప్రేమ ఉంది, నిన్ను బాగా చూసుకుంటారు. నీకిష్టమైతే నేను తేజ బయటకు వెళ్తాం, మీరిద్దరూ మాట్లాడుకోండి. వద్దు వద్దు కంగారుగా అంది గాయత్రి. నీకిష్టం లేదా? లేకపోతే చెప్పేయ్ అంది శరణ్య. అది కాదు గబరాగా అంది గాయత్రి. చూడు గాయత్రి, చిన్నదానివి, అందమైన దానివి, అమాయకురాలివి, నీకా పెద్ద ఉద్యోగం రాదు, లోకజ్ఞానం ధైర్యం లేవు. వీడికి ఏడాది వయసు, మీ ఇద్దరికీ కూడా ఒక అండ కావాలి, మీకు చాలా భవిష్యత్తు ఉంది. అనిరుద్ గురించి నాకు బాగా తెలుసు, నిన్ను ప్రేమగా గౌరవంగా చూసుకుంటాడు. ఒకటే లోపం ఏంటంటే నీకన్నా వయసులో పెద్ద, కొంచెం ఎక్కువే పెద్ద. అది కాదండి, గాయత్రి ఏదో చెప్పబోయి ఆగిపోయింది. చెప్పు గాయత్రి, ఏమిటి నీ అనుమానం? మృదువుగా అడిగింది శరణ్య. అప్పటి వరకు మౌనంగా ఉన్న అనిరుద్ నోరు విప్పాడు. వాళ్ళు చెప్పడం కాదు, నేను కూడా మాట ఇస్తున్నాను, నా ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటాను నిన్ను, బాబుని కూడా.
గాయత్రి తల వంచుకుంది. ఆమె కళ్ళ నుంచి కన్నీళ్లు చుక్కలు చుక్కలుగా రాలసాగాయి. శరణ్య ఆమె దగ్గరగా జరిగి గాయత్రి భుజం మీద చెయ్యి వేసి, ఇష్టం లేకుంటే నిన్ను బలవంతం చెయ్యరు ఎవరు, ఏడవకు అంది. గాయత్రి గబాల్న శరణ్య భుజాల మీద తలవాల్చి వెక్కి వెక్కి ఏడుస్తూ, బాబు సంగతి ఏంటి, వాడికి తండ్రి ఎవరని చెప్పను అంది. ఆ మాటకి అందరూ తెల్లమొహం వేసి అంతలోకే తేలిగ్గా నవ్వేస్తూ, నువ్వు ఆయనకి భార్య అయితే వాడు కొడుకు కాదా అన్నారు. వాడు నా కొడుకు. స్కూల్లో చేర్చేటప్పుడు తండ్రిగా నా ఇంటి పేరుతో సహా నా పేరే రాస్తాను. అన్ని లీగల్ రైట్స్ ఇస్తాను. ఇంకా నాకు పిల్లలు అవసరం కూడా లేదు. వాడే నా కన్న కొడుకుగా భావిస్తాను అన్నాడు అనిరుద్. శరణ్య అనునయంగా అంది. ఇంతకన్నా అభయం ఇచ్చేవాళ్ళు ఎవరుంటారు గాయత్రి? గాయత్రి సమాధానం చెప్పలేదు. కొద్దిసేపు తల వంచుకుని కూర్చుండిపోయింది. ఇంతలో బాబు నిద్రలేచి ఏడవడంతో లేచి వెళ్ళి బాబుని భుజాన వేసుకుని వచ్చి తేజ వైపు శరణ్య వైపు చూసింది. గాయత్రి ఏం చెప్పాలనుకుంటున్నదో అర్థం కాక తన ఇష్టం చెప్పడం ఇష్టం లేక బాబుని తీసుకుని వెళ్ళిపోతున్నట్టుంది అనుకుంది శరణ్య. గాయత్రి తీరు నచ్చలేదు. కానీ మళ్ళీ తనకు తనే సర్ది చెప్పుకుంది. మరీ పెద్దవాడు అనిరుద్, ఎంత రెండో పెళ్ళైనా తను మాత్రం ఎలా ఒప్పుకుంటుంది అనుకుంది శరణ్య. ఇంతలో గాయత్రి బాబుతో ముందుకు నడిచి అనిరుద్ దగ్గరకు వెళ్ళి ఒక్కసారి అతని మొహంలోకి చూసి బాబుని భుజం మీద నుంచి తీసి అతని ఒళ్ళో పడుకోబెట్టి వంగి అతని పాదాలకు నమస్కరించింది. అనిరుద్ కంగారు పడుతూ ఒక చేత్తో బాబుని పట్టుకుని మరో చేత్తో ఆమెని లేవనెత్తుతూ, ఓ గాడ్, నాకు ఇలాంటి సెంటిమెంట్స్ ఇష్టం ఉండదు, బీ ఫ్రెండ్లీ, భార్యాభర్తలిద్దరూ మంచి స్నేహితులు అన్నాడు. తేజ శరణ్యల కళ్ళల్లో ఆనందం దీపావళి వెలుగులా పరుచుకుంది. శుభం సమాప్తం. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.